Welcome to Nellore Maguva channel. ఈరోజు నేను చేస్తున్న recipe chicken leg piece gravy. ఈరోజు మనం 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా మనం కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు. ఇవన్నీ మనం మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ ఉంటుంది. ఇది మనం మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా 1 కేజీ చికెన్లో నేను వాష్ చేసి పక్కన పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల కారము, 1 స్పూను సాల్టు, ఒక అర స్పూను పసుపు, ఒక హాఫ్ లెమన్ పిండి బాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కన పెట్టాలి. బాగా ముక్కలకి నీట్గా ఉప్పు కారం అంతా పడుతుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత ముందుగా కళాయి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసి వేసాను. ఒక ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేయాలి. ఒక 4 రెబ్బలు వెల్లుల్లి కచ్చాపచ్చిగా దంచి వేసాను. కొంచెం కరివేపాకు, తర్వాత 3 ఆనియన్స్ సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని వేసాను. ఇవంతా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేయాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది కొంచెం పచ్చివాసన వెళ్ళేదాకా కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కలు, లెగ్ పీస్ ముక్కలు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెము వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా ఇనికే వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకొని పౌడర్ యాడ్ పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేయాలి. మంచి స్మెల్, గుమ్మగుమ్మలాడే చికెన్ రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేశాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Nellore maguva ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా టేస్టీ టేస్టీ రెసిపీ మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.